జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు విషయం ఏమనగా అంటే, ఇప్పుడున్నటువంటి కాల పరిస్థితుల్లో మీ యొక్క పిల్లలకు వివాహం అనేది ఆలస్యంగా జరుగుతుంది. అసలు ఎందుకు, దానికి ఏంటి బలమైన కారణం, అది తెలుసుకోకుండా తల్లిదండ్రులు చాలా పెద్ద పొరపాట్లు చేస్తున్నారు. దానికి గాను మీ యొక్క పిల్లల భవిష్యత్తు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మిగిలిపోవడం జరుగుతుంది. మరి దానికి పరిష్కారం ఎలా, ఏం చేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది? దానికి ముఖ్యంగా మీరు మొదట చేయాల్సినటువంటి పని ఏమనగా అంటే, మీ యొక్క పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, వారికి సరైన సమయంలో వివాహం చేయవచ్చునా, ఏ సమయంలో వివాహం చేయాలి, వివాహం చేయడం ద్వారా వారికైనా ఇబ్బందులు కలుగుతాయా, తదితర ముఖ్యమైనటువంటి విషయాల్ని మీరు తెలుసుకోవాలి. అయితే అందులో మొదట మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే, మొదట మన అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ గురువు, శని, రాహు, కేతువు, కుజుడు వీరు ఏ స్థానాల్లో ఉన్నారు, అసలు ఆ గ్రహాలనేవి బాగున్నాయా, అవి ఏ స్థానంలో ఉంటే వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి లాభాలు కలుగుతాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఆ తర్వాత గ్రహచారరీత్యా వారికి ఏమైనా దోషాలు ఉండినట్లయితే ఆ యొక్క గ్రహశాంతి చేసుకొని వారికి ఏ వైపు నుంచి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్తో వారి యొక్క నక్షత్రానికి అనుగుణంగా వారికి ఏ వైపున అంటే తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము, ఈ విధంగా మనకున్నటువంటి దిక్కుల్లో మన అబ్బాయికి కానీ అబ్బాయికి కానీ ఏ వైపున వివాహానికి ఆ యొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ దిక్కు ఎటువైపు ఇస్తే వారి యొక్క జీవితం బాగుంటుంది అంటే మొదట మన యొక్క అమ్మాయి పేరు మీద చూపించుకోవాలి. ఆ యొక్క బ్రాహ్మణుడు ఏ దిక్కున మీ అమ్మాయికి వివాహానికి అనుకూలతమైనటువంటి స్థానమో ఆ యొక్క స్థానాన్ని గుర్తించుకొని ఆ వైపున మీ యొక్క అమ్మాయిని గనక ఇచ్చినట్లయితే వారి యొక్క జీవితము ఉన్నంత కాలమంతా కూడా సుఖ సంతోషాలతో, పిల్లలతో, ఆయురారోగ్యాలతో ఉండడం జరుగుతుంది. మరి అలాంటివి ఏవీ తెలుసుకోకుండా చేసుకోవడం ద్వారా మీ యొక్క అమ్మాయి భవిష్యత్తు చాలా ఇబ్బంది పాలవుతుంది. మరి అలాంటివి జరగవద్దు అన్నట్లయితే వారికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మీ యొక్క తల్లిదండ్రులు ముందుగానే తెలుసుకొని ఆ యొక్క పరిహారం ఏదైతే ఉంటుందో చేయించుకొని సరైన దిక్కుకు మీ యొక్క అమ్మాయిని ఇవ్వడం చేస్తే మీ యొక్క అమ్మాయి యొక్క భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా అబ్బాయిలు, అబ్బాయిలకైతే వారికి కుజుడు ఏ స్థానంలో ఉన్నారు, కుజదోషం ఉండడం వల్ల అబ్బాయికే కానీ అమ్మాయికే కానీ ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా వివాహం అనేది జరగదు. అట్లా కూడా జరిగినట్లయితే వారికి వివాహానంతరము వారికి సంతాన యోగం అనేది కలగదు. సంతానం తర్వాత వారికి ఆ యొక్క అమ్మాయికి అంటే వివాహం జరిగినటువంటి అమ్మాయి స్త్రీకి గర్భం అనేది నిలబడదు. ఇలా ఎన్నో రకాల సమస్యలు ఏర్పడడం అనేది జరుగుతుంది. ఒక్క కుజదోష నివారణకు సమస్య ఎన్నో రకాలుగా తీసుకురావడం అనేది జరుగుతుంది. అప్పుడు మీరు చేయాల్సినటువంటి పని కుజదోష నివారణ, రాహుకేతు నివారణ, ఈ విధంగా శనిగ్రహ దోషం ఏదైనా ఉన్నట్లయితే ఆ శనికి తైలాభిషేకం, కుజుడు దోషంగా ఉన్నట్లయితే కుజుడికి పూజ, అదేవిధంగా రాహుకేతు ఏదైతే ఉంటుందో రాహుకేతు యొక్క పూజలు ఈ విధంగా చేసుకున్నట్లయితే వారిపై ఉన్నటువంటి గ్రహదోషం అనేది శాంతికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత జరిగేటువంటి కార్యంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ యొక్క గ్రహాలు చూసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత గురువు గురువు మనకు మంచి స్థానాల్లో ఉన్నట్లయితే వివాహమే కానీ, ఉద్యోగమే కానీ, వ్యాపారమే కానీ తదితర కార్యక్రమాలు ఏవి చేయాలన్నా కూడా ముఖ్యంగా కావాల్సింది గురువు. గురువు మంచి స్థానంలో ఉన్నట్లయితే ఎట్టి కార్యమైనా కూడా విజయవంతంగా సాగుతుంది. ఈ విధంగా మీ యొక్క తల్లిదండ్రులు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమనగా అంటే మీ యొక్క అమ్మాయి అబ్బాయి వివాహానికి ముందుగానే ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్తో వారి యొక్క వివాహానికి ఆ సమయం అనుకూలమా కాదా, ఏ సమయనందు వివాహం ఆచరిస్తే వారికి మంచి ఫలితం దక్కుతుందో ఆలోచన చేసి ముందడుగు వేయాల్సిందిగా కోరుతూ మీ ఫణి ఆచార్య. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.